Hi friends, welcome to my channel Swathi Kitchen Creation. Friends, అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? ఫ్రెండ్స్, నేనైతే ఈరోజు చేసే న్యూ రెసిపీ చాలా సింపుల్గా చాలా టేస్టీగా చేసుకునే ఎగ్గు కర్రీ అయితే ప్రిపేర్ చేస్తున్నానండి. ఈ కర్రీ లంచ్ డిన్నర్లోనికి చాలా బాగుంటుందండి. వంట రాని వాళ్ళైనా ఒకసారి చూసారంటే ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఫ్రెండ్స్, కావాల్సిన ఐటమ్స్ అయితే ఎగ్స్ అయితే తీసుకోవాలండి. ఫ్రెండ్స్, నేను ఇక్కడైతే మీడియం సైజ్ మూడు ఆనియన్స్ తీసుకొని ఆనియన్స్ అయితే చాలా సన్నగా అయితే కట్ చేసుకోవాలండి. కొత్తిమీర కూడా కట్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. టూ త్రీ గ్రీన్ చిల్లీస్ కూడా కట్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని త్రీ టేబుల్ స్పూన్ల ఆయిల్ అయితే యాడ్ చేసుకోవాలండి. ఆయిల్ వేడైన తర్వాత వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర అయితే యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడైతే జీలకర్ర ఫ్రై అయిపోయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ అన్నీ యాడ్ చేసుకొని గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్. ఆనియన్స్ అనేటివి చాలా పర్ఫెక్ట్గా ఫ్రై అయితేనే మనం చేసే ఎగ్గు కర్రీ చాలా బాగుంటుందండి. ఫ్రెండ్స్, మా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే గ్రీన్ చిల్లీస్ కూడా యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. Tablespoon ginger garlic paste add చేసుకొని పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. జింజర్ గార్లిక్ పేస్ట్ అనేది ఫ్రై అయిపోయిన తర్వాత one tablespoon turmeric powder, two table స్పూన్ల red chilli powder, one tablespoon salt add చేసుకొని బాగా కలుపుకోవాలి. ఇప్పుడైతే ఎగ్స్ అనేటివి యాడ్ చేసుకోవాలి. ఎగ్స్ యాడ్ చేసుకున్నాక ఒక వన్ మినిట్ తర్వాత అయితే కర్రీ అనేది కలుపుకోవాలండి. బాగా కలుపుకొని మూత పెట్టుకొని ఫైవ్ టు సిక్స్ మినిట్స్ అయితే కుక్ చేసుకోవాలి. ఫ్రెండ్స్, కొంచెం కొత్తిమీర కూడా యాడ్ చేసుకొని కుక్ చేసుకోవాలి. మూత తీసుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ కుక్ చేసుకోవాలండి.
కర్రీ అనేది కుక్ అయిపోయిందండి. ఇప్పుడు వన్ టేబుల్ స్పూన్ ధనియా powder, one tablespoon garam masala add చేసుకొని బాగా కలుపుకొని ఒక వన్ మినిట్ అయితే కుక్ చేసుకోవాలండి. టేస్టీ టేస్టీ ఎగ్గు కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఈ కర్రీ రైస్ చపాతీలోకి చాలా బాగుంటుందండి.